ఫ్రెండ్స్, ఒక దేశం యుద్ధంలో ఓడిపోయి పూర్తిగా నాశనమైపోయింది. తినడానికి తిండి లేదు, కనీసం కట్టెల పొయ్యి కాల్చడానికి డబ్బులు లేక కరెన్సీ నోట్లను తగలబెట్టుకునే దారుణమైన పరిస్థితి. అలాంటి దేశం కేవలం 20 ఏళ్లలో మళ్లీ లేచి నిలబడి దాదాపు సగం ప్రపంచాన్ని వణికించే శక్తివంతంగా ఎలా మారింది? ఇది అసాధ్యమనిపిస్తుంది కదా? కానీ ఇది నిజం. ఈరోజు మనం చరిత్రలోని అత్యంత ఆశ్చర్యకరమైన కానీ భయంకరమైన కమ్‌బ్యాక్ స్టోరీ గురించి తెలుసుకోబోతున్నాం. జర్మనీ కథ. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసింది. జర్మనీ ఓడిపోయింది. దేశం మొత్తం బూడిద కుప్పలా మారింది. కానీ అసలైన దెబ్బ అప్పుడు కాదు, ఆ తరువాత పడింది. ట్రీటీ ఆఫ్ వర్సై అనే ఒప్పందం జరిగింది. కానీ అది శాంతి ఒప్పందం కాదు, జర్మనీకి వేసిన శిక్ష. 1. మీ భూమిలో చాలా భాగం మాకు ఇవ్వాలి. 2. మీ సైన్యాన్ని తగ్గించుకోవాలి, సైన్యమనేదే ఉండకూడదు. 3. యుద్ధంలో నష్టపోయిన దేశాలకు కోట్ల డబ్బులు కట్టాలి. ఈ దెబ్బతో జర్మనీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. ధరలు ఆకాశాన్ని తాకాయి. ఒక రొట్టె ముక్క కొనడానికి సంచి నిండా డబ్బులు పట్టుకెళ్లాలి. నిజంగా కట్టెలు కొనడం కంటే నోట్లతో మంట పెట్టడం చౌకగా మారింది. అందరూ నిరాశలో మునిగిపోయారు. జర్మనీ కథ ముగిసింది అనుకున్నారు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. అంతా అయిపోయిందనుకున్న టైంలో చీకట్లో ఒక చిన్న దీపం వెలిగింది. కానీ ఆ దీపం వెనక ఒక పెద్ద కుట్ర రహస్యంగా రూపుదిద్దుకుంది. ట్రీటీ ప్రకారం జర్మనీ సైన్యాన్ని తయారు చేయకూడదు కదా. కానీ జర్మన్ నాయకులు దొంగచాటుగా సైనికులకు శిక్షణ ఇవ్వడం మొదలుపెట్టారు. సైనికులను సాధారణ పౌరులమని నమ్మిస్తూ సోవియట్ యూనియన్కి ట్రైనింగ్ కోసం పంపారు. ఫ్యాక్టరీలు పైకి ట్రాక్టర్లు, కార్లు తయారు చేస్తున్నట్టు నటిస్తూ లోపల ట్యాంకులు, తుపాకులు తయారు చేశాయి. అప్పుడే వచ్చింది గ్రేట్ డిప్రెషన్. ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన ఈ ఆర్థిక మాంద్యం జర్మనీని ఇంకా పాతాళంలోకి నెట్టేసింది. ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, ఆశ లేదు. ప్రజలు నిరాశలో మునిగిపోయినప్పుడు వాళ్లకు ఒక ఆశా కిరణం కావాలి. వాళ్ల బాధను అర్థం చేసుకునే నాయకుడు కావాలి. సరిగ్గా అదే సమయంలో ఒక వ్యక్తి రంగప్రవేశం చేశాడు. అతను గట్టిగా అరిచాడు, నేనున్నాను, మీ కష్టాలన్నీ నేను తీరుస్తాను. అవమానంతో తలదించుకున్న జర్మనీని గర్వంతో పైకి ఎత్తుతాను. ఆ వ్యక్తి అడాల్ఫ్ హిట్లర్. అధికారంలోకి రాగానే హిట్లర్ ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. మొదటి, తనను వ్యతిరేకించే వాళ్లను సైలెంట్ చేశాడు. మీడియా, పేపర్లు అన్నీ తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. ఉదయం లేస్తే హిట్లర్ భజన తప్ప ఇంకో వార్త వినిపించేది కాదు. తరువాత దేశాన్ని నిలబెట్టే పని మొదలుపెట్టాడు. పెద్ద హైవేలు, ఫ్యాక్టరీలు కట్టించాడు. లక్షల మందికి ఉద్యోగాలొచ్చాయి. ప్రజల కళ్లకు అతను ఒక హీరో, ఒక దేవుడిలా కనిపించాడు. కానీ ఈ అభివృద్ధి వెనక అసలు ప్లాన్ వేరే. ఉద్యోగాలు కల్పిస్తున్న ఫ్యాక్టరీలు ట్యాంకులు, యుద్ధ విమానాలు, సబ్మెరైన్లు తయారు చేయడం మొదలుపెట్టాయి. స్కూళ్లలో పిల్లలకు చదువుతో పాటు దేశం కోసం ప్రాణాలివ్వాలి, హిట్లర్ కోసం పోరాడాలి అని మిలిటరీ శిక్షణ ఇచ్చారు. కేవలం కొన్నేళ్లలో 1935 వచ్చేసరికి జర్మనీ అప్పుల దేశం కాదు, ఒక మిలిటరీ పవర్ హౌస్ అయింది. ఇప్పుడు హిట్లర్ తన నిజ స్వరూపం చూపించాడు. 1936 రైన్లాండ్ను ఆక్రమించాడు. ఇది ఒప్పందానికి విరుద్ధం. కానీ ప్రపంచం మౌనంగా చూసింది. 1938 ఆస్ట్రియాను కలిపేసుకున్నాడు. ప్రపంచం ఇంకా మౌనం. అదే సంవత్సరం చెకోస్లోవేకియాలోని భాగాన్ని ఆక్రమించాడు. ప్రపంచం మౌనమే. ఎందుకు మౌనంగా ఉన్నాయి? ఎందుకంటే వాళ్లకు మరో యుద్ధమంటే భయం. ఆ భయమే హిట్లర్కి అతిపెద్ద ఆయుధమైంది. నేను ఏం చేసినా వీళ్లు అడగరు అనే ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో అతను చివరి తప్పు చేశాడు. 1939 సెప్టెంబర్ 1 హిట్లర్ పోలాండ్పై దాడి చేశాడు. ఈసారి ప్రపంచం తన మౌనాన్ని వీడింది. చూశారుగా ఫ్రెండ్స్, ఒక దేశం నిరాశ, ఒక నాయకుడి విపరీత ఆశయం, ప్రపంచ దేశాల భయం, ఈ మూడు కలిసి ఎంత వినాశనానికి దారితీశాయో. హిట్లర్ను ముందే ఆపి ఉంటే చరిత్ర మరోలా ఉండేదేమో కదా. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని చారిత్రాత్మక కథల కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.